రంగారెడ్డి జిల్లా ibrahimpatnamలో తహసీల్దార్ కార్యాలయానికి కాంట్రాక్టర్ దానయ్య తాళం వేశారు. 4 ఏళ్ల క్రితం తహసీల్దార్ కార్యాలయం శిథిలావస్థకు చేరుకుంది. వెంటనే భవనం కట్టాలంటూ అధికారులు కోరడంతో దానయ్య అప్పులు చేసి మరీ నిర్మాణాన్ని పూర్తి చేశారు. 4 ఏళ్ల క్రితం 50 లక్షల రూపాయల ఖర్చుతో భవనం నిర్మించారని దానయ్య తెలిపారు. అటు తర్వాత బిల్లులు క్లియర్ చేయాలంటూ పలుమార్లు అధికారులను కోరినా ఫలితం లేకుండా పోయిందని దానయ్య చెబుతున్నారు. దీంతో అప్పులిచ్చిన వారు వచ్చి తన ఇంటికి తాళం వేశారని దానయ్య వెల్లడించారు. ఏం చేయాలో అర్థం కాక ఆత్మహత్యకు ప్రయత్నించారని, సకాలంలో గమనించి తన కుటుంబ సభ్యులు కాపాడారని దానయ్య వివరించారు.
భూమి అమ్మిన అప్పులో ఈడికే వచ్చిర్రు, అయినా తీరలేదు సార్. ఎంజాల 120 గజాల భూమి ఉంది సార్, అది అమ్మిన తీరలేదు. అయినా నా ఇంటికి వచ్చి అప్పులో నానా రచ్చ చేసి హంగామా చేసి నాది ఇప్పుడు పొల్కంపల్లి కానీ కాంట్రాక్ట్ చేయాల 800 రూపాయలకు కూలి చేసుకుంటున్నాను సార్. ఇవాళ రోజు కంప్లీషన్ నడిపించుకుంటున్నాను. ఇవాళ ఏ నా పేరు దానయ్య సార్. ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. ఇవాళ ఏ బిల్డింగ్ అయితే నేనే కట్టినా సార్. మొత్తం టోటల్ బిల్డింగ్ నేను కట్టినాను మొత్తం. నేను అసలు నేను ఇవాళ 800 రూపాయలు.
అయితే తనకున్న భూమిని, ప్లాట్ని అమ్మి అప్పులు కట్టినా ఇంకా పూర్తవ్వలేదని, ఇప్పటికైనా అధికారులు తనకు బిల్లు ఇప్పించాలని దానయ్య కోరారు. తహసీల్దార్ కార్యాలయానికి తాళం వేశారని తెలియడంతో పోలీసులు అక్కడికి చేరుకున్నారు. దానయ్యతో మాట్లాడి కార్యాలయానికి వేసిన తాళం తీయించారు. దానయ్యని తమ వెంట పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడంతో గొడవ సద్దుమణిగింది.
నా పేరు దానయ్య, గండికోట దానయ్య. నాది ibrahimpatnam మండలం, పోల్కంపల్లి గ్రామం. నేను మండల్ జెడ్పీ గెస్ట్ హౌస్ పూర్తి చేసి మొత్తం పూర్తి అయిపోయింది. దాని డబ్బులు 50 లక్షల రూపాయలు రావాలి. ఏ అధికారి ఊర్లో స్పందిస్తలేరు. అధికారులు మొత్తం చెయ్యి అని చెప్పి చేపించి ఎంఆర్ఓ ఆఫీస్ శిథిలావస్థకు అయినప్పుడు ఎక్కడ లేకపోతే ఈ గెస్ట్ హౌస్కు పూర్తి చేయాలని చెప్పి ఈ గారు చెప్పారు. ఈ గారు ఆదేశాల ప్రకారము మొత్తంలో టోటల్గా 50 లక్షల రూపాయలు పెట్టి పూర్తి చేసిన గెస్ట్ హౌస్ పూర్తి చేసినా కూడా ఈ గారు కానీ ఎవరు కానీ ఎవరు స్పందిస్తలేరు. స్పందించకపోతే 50 లక్షల అప్పుకు మొత్తం 3 రూపాయల మిత్తి లేక నెలకు 1,50,000 రూపాయలు మిత్తి అయిపోతుంది. లక్షల లక్షల మిత్తి అయిపోయి కూడా నేను 20 గుంటల భూమి కూడా అమ్మి ఇదే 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 ఆఫీస్లో చేసి అప్పులలో పీనే పంచడం జరిగింది. అదే కాకుండా మళ్ళా సరిపోకపోతే కూడా మళ్ళీ నా ఎంజార్ల సొంతం ప్లాట్ కూడా 120 గజాల ప్లాట్ కూడా అమ్మి కూడా కట్టే కూడా అప్పులు తీరకపోతే నా ఇంటికి వచ్చి కూడా అప్పులు నానా అవస్థ పెట్టి నా ఇంటికి తాళం పెట్టి నాన్న నానా అవస్థ పెడతా కూడా అని పెట్టి కూడా నన్ను కన్నా బాధ.